చెన్నై స్పెషల్ vada curry చేసుకుందామా? ఇడ్లీ, దోశ, ఇడియప్పం ఈ కర్రీ నంచుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. మిక్సీ జార్లో పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగాలు, అర స్పూన్ ధనియాలు గ్రైండ్ చేసుకోండి. నానబెట్టిన పచ్చిశనగపప్పు గ్రైండ్ చేసుకోండి. ఉప్పు. ఇడ్లీ రేకుల మీద ఒక వైట్ క్లాత్ వేసి గ్రైండ్ చేసిన పచ్చిశనగపప్పు నేను చూపించిన విధంగా చేయాలి. ఇడ్లీ పాత్రలో నీళ్లు పోయాలి. వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఆవిరి మీద ఉడికించాలి. 15 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఉడికింది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీడిపప్పు గ్రైండ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించాలి. పసుపు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా 2 నిమిషాలు వేయించి ఉడికిచ్చిన పచ్చిశనగపప్పు పొడి పొడిగానే ఉండాలి. చిక్కటి కొబ్బరిపాలు ఒక నిమిషం ఉడికించి స్టవ్ ఆఫ్ చేయండి.